Hi friends, welcome to Bhavitha Home. ఫ్రిడ్జ్కి కూరగాయలు వేసుకునే బాక్స్ ఉంటాయి కదా, అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకో సిక్స్ బాక్సెస్ వచ్చినాయి. ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉన్నాయో చూద్దాం. క్వాలిటీ చూసి చెప్తా. చాలా బాగున్నాయి కదా,
ఫ్రెండ్స్ గట్టిగా అయితే ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు ఇట్లా ప్రెస్ చేసి మొత్తం పెట్టినట్టుంది, ఇరికిచ్చి పెట్టినట్టుంది.
చాలా గట్టిగా ఉన్నాయి. అంత చిన్న బాక్స్లో ఎన్ని ఎన్ని వచ్చినాయి ఎంత?
ఒక్కసారి ఇట్లా తీసాం, అట్లా ఓకే రైట్, అలా తీయాలి. ఎన్ని బాక్సులు వచ్చా? అవి కూడా వచ్చినాయా? అవి దేనికి?
ఇవి ఇప్పుడు కడిగి పెట్టుకుంటాం కదా, దీనిపైన వేస్తే వాటర్ అనేది కింద ఉండిపోతాయి అన్నమాట.
ఆహా ఓకే.
అలా అన్నమాట.
ఆహా, ఓకే. ఏదైనా ఐటెం కడిగినా అనుకో వాటర్ కిందికి వెళ్ళిపోతాయి,
వాటర్ అనేది డ్రాప్ డ్రాప్ గారి కింద పడిపోతాయి.
కిందకి వెళ్ళిపోతాయేమో. ఓకే, అన్నిటికి వచ్చినాయి.
సిక్స్ వచ్చినాయి.
ఓ ఇది బాగుంది కొంచెం. అంటే ఏం పెట్టుకుంటావు ఇలా?
కూరగాయలు, వెజిటేబుల్స్.
కూరగాయలకేనా ఇవి ఓన్లీ?
అంటే ఫ్రూట్స్ బి పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది ఫస్ట్ ఎలా ఉంటుందో చూసి మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందామని అనుకుంటున్నాను.
అచ్చా, ఇప్పుడైతే సిక్స్ బాక్సెసేనా?
సిక్స్ బాక్సెస్
అచ్చా, క్యాప్లు కూడా వచ్చినాయిగా.
క్యాప్స్ వచ్చినాయి. వెజిటేబుల్ వేస్తే మస్తు లుక్ ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్.
అచ్చా, ప్లేస్ ప్లే
కవర్ల కవర్లలోనే కనిపిస్తలే ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఏంటి అని తెలియట్లేదు అనమాట. అందుకని ఈ బాక్స్ ఆర్డర్ పెట్టుకున్నా. నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్ చూడడానికైనా, ప్లేస్ చాలా తక్కువ యూజ్ అవుతుంది, మంచిగా కనిపిస్తాయి నీట్గా సెట్ చేసుకుంటే మనం.
అచ్చా, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది కదా ఫ్రిడ్జ్లో.
ప్లేస్ గిన్నె తక్కువ పడుతుంది,
అచ్చా, తొందరగా తీసుకోవచ్చు.
ఈజీగా తెలిసిపోతుంది. ఓకే ఈ కూరగాయలు ఉన్నాయి వండొచ్చు.
కూడా ఎమ్మటే తీసేసుకొని కట్ చేసుకోవచ్చు, కడుక్కొని.
ఫ్రూట్స్ బిన్న పెట్టుకోవచ్చు దీంట్లో, గ్రే గ్రేప్స్ పెట్టుకోవచ్చు, వాటర్ మిలన్స్, సారీ ఏమంటారండి, strawberries strawberries apples.
ఫ్రూట్స్ కూడా. okay Okay, ఎన్ని సిక్స్ బాక్స్కి ఎంత అయినాయి?
Two fifty seven
Two fifty seven అయినాయి. ఎలా బుక్ చేసినావు?
మీషోలో.
మీషోలోనా? అచ్చా,
సిక్స్ డేస్కి సిక్స్ కూరగాయలు,
ఓహో, సిక్స్ డేస్ సిక్స్ కూరగాయలనా?
సిక్స్ కూరగాయలు.
ఇంకో డేకి
ఇంకో డేకి ఇక నాన్ వెజ్ ఉంటుంది కదా ఎలాగో.
నాన్ వెజ్ చికెన్ మటనా? Okay right.
అన్ని ఆకుకూరలు గిన పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పాలకూర కానీ కొత్తిమీర, పుదీనా ఇలాంటి కన్న కంటైనర్లో పెట్టుకున్నాం అనుకో చాలా డేస్ ఉంటాయి. టిష్యూ పేపర్లు పెట్టి కడిగి టిష్యూ పేపర్లు పెట్టి యూజ్ చేసుకోవచ్చు.
ఆహా, ఓకే
వాటర్ పీల్చుకుంటాయి టిష్యూ పేపర్కి.
ఓకే
మేము వెజిటేబుల్ తెచ్చుకొని దీంట్లో ఫిలప్ చేసినాక చూపిస్తా ఎలా ఉంటుంది ఫ్రిడ్జ్లో అనేది.
ఓకే.
ఇంకా కూరగాయలు సెట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఉమ్.
ఇంకొక ఎలా ఉంటాయి, ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి. దొండకాయలు నాకు చాలా నచ్చినాయి ఈ బాక్సెస్ అయితే, నీట్గా కనిపిస్తుంది ఫ్రిడ్జ్ అనేది. ఇంకా చుక్క కూర నీట్గా ఉంది కాకపోతే చూడండి ఎలా ఉందో. ఇంకా టమాటా వేసుకుంటున్నాం friends. Twenty five rupees K G friends tomato. ఇక స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు వేరే బాక్సెస్ చాలా తెచ్చుకోవాలి. కూరగాయలు ఒక వన్ టెన్ డేస్ అట్లా సరిపోయే కూరగాయలు తెచ్చుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్గా సరిపోతాయి, ఇద్దరమే కదా. ఉన్నాయి చూడండి, ఇగో చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇప్పుడు ఇటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు. మా మాది ఫ్లవర్ బిజినెస్ కదా, ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇవి ఈ బాక్సెస్ ఇక్కడ సెట్ చేసుకుంటే సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఏమైనా ఫెస్టివల్ వస్తే చాలా ఫ్లవర్స్ తెస్తాం అన్నమాట, స్టోర్ చేసుకుంటాం అన్నమాట. వన్ డే ముందు తెచ్చుకుంటాం అన్నమాట. అగో మా ఫ్రిడ్జ్ మా ఫ్రిడ్జ్ డోర్ మీ డోర్ మీ అని వదులుతుంది చూడండి, అనౌన్స్మెంట్ ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎలా సెట్టింగ్ చేసుకున్నాము నీట్గా, బాగుంది కదా. ఇంకా ఇక్కడ ఇంకా సిక్స్ బాక్సెస్ బాక్సెస్ పడతాయి చూడు, నీట్గా కనిపిస్తాయి. ఇందులో చుక్క కూర, ఇందులో మెంతి కూర, పచ్చిమిర్చి, దొండకాయ, దోసకాయ, టమాటా. నీట్గా కట్ చేసుకోవడానికి జల్దీ జల్దీ తీసుకొని చేసుకోవచ్చు. ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.